యొక్క ఆనందాల మధ్యన వారికి ఘనమైనటువంటి ఆత్మీయ సత్కారం జిల్లా విద్యాశాఖ పక్షమున గారు, మండల విద్యాధికారి శ్రీ శంకర్ సార్, అదేవిధంగా
ఇక్కడ
బెంచెస్ మీ దగ్గర ఎక్స్ట్రా ఎందుకు ఉన్నాయి?
ఇంకా మాకు పిల్లలు వస్తే మేము వేసుకుంటాం మేడం.
రూమ్లో కావాలి కదా.
అక్షయ పాత్ర నుంచి వస్తుంది.
Yes okay sir. Okay sir, కొద్దిగా సార్. ఓకే
సో ఒకసారి ఇమీడియట్గా
జన్మనిచ్చిన మా అమ్మ నాన్న వైవిధ్యమైనటువంటి మంజీరా గలగల కవ్వలికి చేయూత ఆ
సార్.
సమాజానికి వారు చేస్తున్నటువంటి ప్రశంసనీయమైనటువంటి విధి నిర్వహణ కార్యక్రమ చిత్రం.
Teachers are kind and teach us with care. They help us when we make mistakes. We have many.
Sir, మీరు కొద్దిగా ఇటు రండి సార్.
ఎందుకు మీ ఫ్రెండ్స్ అందరు ఎందుకు రావట్లేదు ఇంకా స్కూల్కి? వారమైంది స్కూల్ స్టార్ట్ అయ్యి, అందరు రావాలి రెగ్యులర్గా. Okay, all the best.
Company share చేసిన జయరామ్ గారు, Thuvakam founder and representative Krishna Kumar గారు, also the M E O officers present here, H Ms, అలానే ఇక్కడ పార్టిసిపేట్ చేసిన A A P C committee presidents and members, participate చేస్తున్న మదర్స్, తల్లులందరికీ, all the students present here, very good morning. చాలా సంతోషంగా ఉంది that C S R activity కింద ఎయిర్ వాటర్ వాళ్ళు through Thuvakam Foundation they have taken up almost ten lakhs worth works take up చేశారు. బిఫోర్ ఆఫ్టర్ ఫొటోస్ కూడా చూడటం జరిగింది. మెయిన్లీ ఒక ఆర్ఓ ప్లాంట్ అనేది ఇన్స్టాల్ చేశారు. దాంతో పాటు మనకి painting and minor repairs, especially water area దగ్గర, టాయిలెట్స్ దగ్గర అండ్ పైన ఫ్లోరింగ్ అండ్ సీపేజ్ ఏమైనా ఇష్యూస్ ఉంటే ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు టేకప్ చేయడం జరిగింది. And I appreciate the work which has been taken up. కానీ సైమల్టేనియస్ గా I request Thuvakam foundation చిన్న చిన్నవి ఏవైతే ఇంకా పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవి కూడా కంప్లీట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. And in addition to that, ఇక్కడ హెచ్ఎంస్ రిక్వెస్ట్ చేసినట్టు త్రీ ఫోర్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో, first and foremost compound wall, second is pending building ఏదైతే వర్క్స్ ఇన్కంప్లీట్ షేప్లో ఉన్నాయో వాటన్నిటికీ డెఫినెట్గా ఎస్టిమేట్స్ చేయించి ఏదర్ సిఎస్ఆర్ ఫండ్ నుంచి కానీ లేదు అంటే వేరే గవర్నమెంట్ ఫండ్స్ నుంచి అవి క్లాస్ రూమ్స్ యూటిలైజేషన్కి డెఫినెట్గా త్వరలోనే తీసుకొస్తాము. Because major building అయిపోయింది, చిన్న వర్క్స్ ఉన్నాయి కాబట్టి త్వరలో కంప్లీట్ చేస్తామనేది కూడా మీకు తెలియజేస్తున్నాను. అండ్ టాయిలెట్స్ అనేది అడిగారు, అది కూడా ఒక additional toilets we will request from C S R funds itself, since it is small amount. C S R నుంచి అడిషనల్ టాయిలెట్స్ ఒకటి గర్ల్స్ టాయిలెట్స్ కట్టియాల్సిందిగా కోరుతున్నాము. అండ్ ఇక్కడ ఏవైతే అసెట్స్ క్రియేట్ చేశారో పిల్లలు, parents and H Ms and faculty అందరి రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది దట్ ఈ అసెట్స్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఏఏపిసి కమిటీకి ఎవ్రీ మంత్ మనకి మెయింటెనెన్స్ ఫండ్స్ ఏవైతే ఇస్తున్నామో దాని నుంచి మీరు టాయిలెట్స్ మెయింటెనెన్స్ అవ్వచ్చు, ఆర్ఓ ప్లాంట్కి కావాల్సిన చిన్న చిన్న రిపేర్స్ ఏమైనా వస్తే అట్లాంటివి అవ్వచ్చు, మెయింటెనెన్స్ అనేది రెగ్యులర్గా చేసుకోవాల్సింది.